లాస్ట్ మూమెంట్లో ఆ లక్ష్మి ప్లాన్ అంతా కూడా రివర్స్ చేసింది, కావాలని చేసింది. ఆ లక్ష్మిని మాత్రం వదిలిపెట్టకూడదు. అవును సరియో, అయినా ఎప్పటికప్పుడు ఇలాగే తన ప్లాన్స్ని చేంజ్ చేసుకుంటూ ఉంటుంది, తన శత్రువైనా సరే. కానీ ఆ లక్ష్మిని నేను మెచ్చుకోలేకపోతున్నాను. నిజంగా అంత చక్కగా ప్లాన్ చేసి తను టెండర్ని దక్కించుకుందంటే శత్రువైనా మెచ్చుకోక తప్పదని అనిపిస్తుంది. ఇప్పుడు ఆ మెచ్చుకోవటం ఎందుకు, కానీ ఇదంతా పక్కకు పెడితే ఇప్పుడు మన గోల్ ఒకటే ఒకటి. ఇక నువ్వేమో ఆ పోలింగ్ అతన్ని లేకుండా చేయాలి, ఇక నేను ఆ లక్కీని అడ్డం పెట్టుకొని ఆ లక్ష్మిని ఇంట్లో నుండి గెంటేస్తాను. అంటే ఏంటి మనీషా, ఏం చేయబోతున్నావు? అవును, ఆ లక్కీని అడ్డు పెట్టుకొని ఇక మిత్ర చేత ఆ లక్ష్మిని బయటికి గెంటేయించబోతున్నాను. ఎందుకంటే తనే ఇప్పుడు నాకు ఒక బ్రహ్మాస్త్రం కాబట్టి అని మనీషా చెప్తూ ఉంటుంది. సరే మనీషా, ఇక నేను ఆ ప్లాన్లో ఉంటే నువ్వు ఈ ప్లాన్లో ఉండవు అని సరియు అంటూ ఉంటే, మరోవైపు మాత్రం మిత్ర దగ్గర వచ్చి లక్కీ పడుకుంటుంది. ఏంటి లక్కీ ఇక్కడ పడుకున్నావా? నేనేమో నీ కోసం చూస్తున్నాను, ఈరోజు ఇక్కడే పడుకుంటావా ఏంటి? అవును, నాన్న గుండెల్లో పడుకోవాలని ఉంది, అయితే నేను కూడా నాన్న దగ్గర పడుకుంటాను అని అంటూ వెంటనే జున్ను కూడా వచ్చి పడుకుంటాడు. నిజంగా అమ్మేమో ప్రేమను పంచితే నాన్నేమో కష్టాలను నేర్పిస్తాడు. ఎలా కష్టాలను ఎదుర్కోవాలి, ఆ కష్టాన్ని దరిచేరకుండా ఎలా ఉండాలి అని నాన్న మనకి పాఠం నేర్పిస్తాడు అమ్మ ప్రేమిస్తే. ఇదంతా మన మిస్ చెప్పింది కదా లక్కీ. అవునన్నయ్య అని లక్కీ అంటూ ఉంటుంది. ఎన్ని కష్టాలు వచ్చినా నాన్న గుండె నిబ్బరంగా ఎదుర్కొంటాడు. అదే అమ్మ మాత్రం అలా గుడ్డ నిబ్బరంతో ఉండదు. నాన్న ఎప్పుడూ మనకి ఎప్పటికప్పుడు పాఠాలను నేర్పిస్తూ ఉంటాడు కదా లక్కీ. అవును, కానీ నాన్న మిమ్మల్ని ఒకటి అడగాలని ఉంది. ఏంటమ్మా లక్కీ? మా అమ్మ నాన్న ఎక్కడ ఉన్నారు? అసలు వాళ్ళు ఎవరు చెప్పండి నాన్న, నాకు వాళ్ళని చూడాలని ఉంది. ఎందుకు అమ్మ నన్ను పుట్టగానే వదిలేసి వెళ్ళిపోయింది? అమ్మ చెడ్డదా? చెప్పండి నాన్న. లేదమ్మా, మంచిది, చాలా మంచిదమ్మా. ఎందుకంటే నువ్వు నా చేతిలోకి వచ్చావు కాబట్టి. నాకు కూడా అప్పుడప్పుడు మీ అమ్మ నాన్న ఎవరో తెలుసుకోవాలని అనిపిస్తుంది. కానీ నువ్వు నాకు దూరం అవుతావని నేను ఆ ఆలోచనే దరిచేరనివ్వనమ్మా. భాస్కర్కి ఒక చెల్లి ఉండేది. ఆ చెల్లి వాళ్ళింట్లోనే ఉండేదంట. హాస్పిటల్లో.
తనకు పుట్టిన బిడ్డవే నువ్వమ్మా. అక్కడి నుండే నేను నిన్ను తీసుకుని వచ్చాను. కానీ తను ఎవరు అనేది ఇప్పటికీ తెలియదమ్మా. అవునా నాన్న, కానీ అమ్మని చూడాలని ఉంది. ఎలా ఉంటుందో అమ్మ రూపమని నాకు చూడాలని ఉంది నాన్న. అయినా ఎందుకు లక్కీ బాధపడుతున్నావు? అమ్మ నాన్న ఉన్నారు కదా, నిన్ను కంటికి రెప్పలా చూసుకుంటున్నారు కదా. అవునులే, నన్ను నాన్న ఎంతో సంతోషంగా చూసుకుంటారు. అంతలో లక్ష్మి వస్తుంది. మీరు ఇక్కడ ఉన్నారా పిల్లలు? పడుకోవాలి కదా. ఈరోజు నాన్న దగ్గరే పడుకుంటానమ్మా. అవునా జున్ను, నువ్వు కూడా నాన్న దగ్గరే పడుకోవచ్చు కదమ్మా. కొందరికి ప్లేస్ ఇవ్వకూడదురా జున్ను. ఎందుకు నాన్న? అయినా మీరున్నారు కదా, మీరు పడుకున్నారు కదా, అంటే బెడ్ మీద అందరూ సరిపోరని అంటున్నాను. ఏం కాదు నాన్న, అడ్జస్ట్ అయి పడుకుందాం. అమ్మా నువ్వు ఇక్కడే పడుకోవాలి, కొందరికి కష్టంగా ఎందుకులే. సరే నేను క్రిందికి వెళ్ళి పడుకుంటాను, మీరు పడుకోండి. సరే అమ్మా, ఈరోజు నాన్న దగ్గరే పడుకుంటాను అని అనగానే అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది లక్ష్మి. ఇక పిల్లలు మిత్రను పట్టుకుని పడుకుంటూ ఉంటారు. మరోవైపు మాత్రం ఏంటి చిన్నత్తయ్య అటు ఇటు తిరుగుతుంది, అదో పెద్ద స్టోరీ లే అక్క. అత్తయ్యకు ఒక జలికిచ్చాను. ఎందుకు జాను, నువ్వు అత్త కోడళ్ళ మధ్య ఇన్వాల్వ్ కాకక్క అని అంటూ ఉంటుంది జాను. అదే సమయానికి వివేక్ పూలను పట్టుకుని వస్తూ ఉంటాడు ఎంతో సంతోషంగా. అయ్యో అమ్మేంటి ఇలా అడ్డుగా ఉంది, ఇప్పుడు నా జానుకి ఈ పూలని ఎలా ఇవ్వాలి అని విధంగా అంటూ కంగారుగా ఇంట్లోకి వస్తూ ఉంటే, ఏంట్రా ఆ వెనుక చేతులున్నాయి ఏంటి, అందులో ఏముంది? ఏం లేదమ్మా, ఏం లేదు. ఏముంది? ఏం లేదు. చూయించరా, నీ చేతిలో ఏదో ఉందని అనిపిస్తుంది, చూపించు, ఏముందో చూపించరా అని అంటూ ఉంటే అప్పుడు వెంటనే ఏం చేయాలో అర్థం కాక వివేక్ మిత్రకు పూలను విసరగానే మిత్ర పూలను పట్టుకుంటాడు. ఏంటమ్మా నీకు నేను అబద్ధం చెప్తానా, కావాలంటే చూడు నా చేతిలో ఏమైనా ఉందా అని వివేక్ అనగానే, అవునరా నిజంగానే ఏమీ లేవు కదా, మరి ఎందుకురా చేతులు వెనక్కి పెట్టావు? ఏం లేదమ్మా, ఊరికే ఒత్తిగే పెట్టాను, ఏదో పెట్టాలని అనిపించి పెట్టాను, ఆ మాత్రానికే ఏముంది ఏముందని అంటావా అమ్మా? సరేరా ఫ్రెష్ అయ్యరా అని అనగానే వెంటనే వివేక్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. ఈ పూలను నేనేం చేయాలి? లక్ష్మికి ఇస్తే లక్ష్మి జానుకిస్తుంది కదా అని అంటూ లక్ష్మి దగ్గర పూలను విసిరేయగానే లక్ష్మి పూలను గట్టిగా పట్టుకుంటుంది. ఏంటి మిత్రగారు, ఈ పూలను నా కోసమే తెచ్చారా? లేదు, వివేక్ నాకు ఇసిరాడు, నేను నీకిచ్చాను అంతే, మరేం లేదు. అవునా, సరే సరే అని అంటూ వెళ్తూ ఉండగా, ఓ దేవుడా, మనీష చూసిందేంటి? ఇప్పుడు నేను మనీషకి ఏం చెప్పాలి? నా కోసం మీరు పూలు తెచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అప్పుడు కోపంగా మనీష వెళ్తూ ఉంటుంది. ఏంటి మిత్ర, లక్ష్మిపై మళ్ళీ ప్రేమ మొదలైందా? అదేం లేదు, వివేక్ పూలని ఇస్తే నేను లక్ష్మికి ఇచ్చాను అంతే. అంటే లక్ష్మికి ఎందుకు ఇచ్చావు, నేనున్నాను కదా.
ఇక నేనంటే ఇష్టం లేదు మిత్ర, నేను నీ జీవితం నుండి వెళ్ళిపోతాను. అది కాదు మనీషా, ఎందుకలా అనుకుంటున్నా? అవును, పూలు లక్ష్మి పెట్టుకోవడానికి వీల్లేదు. సరే నీకు ఇప్పుడు పూలు కావాలి కదా, నేను తీసుకుని వస్తాను అని అంటూ మిత్ర వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే, జాను జాను ఏంటండి అయినా పూలను తీసుకుని వచ్చి ఎందుకలా పడేశారు? ఎందుకండి? అది కాదు, అమ్మకి గౌరవం ఇవ్వాలి కదా అలా అని అంతే. అంటే ఏ చిన్నత్తయ్య గారికి వాళ్ళ భర్త కూడా పూలు తెచ్చి జడలో పెట్టలేదా? మీరు పెడితే తప్పేముంది చెప్పండి. సరే అయితే ఇప్పుడు నీకు పూలు కావాలి కదా, వెళ్ళి తీసుకుని వస్తాను. అక్కర్లేదు, మీ అమ్మ ముందే మీరు నాకు నా తలలో మీరు పూలు పెట్టినప్పుడే నేను పెట్టించుకుంటాను, అప్పటి వరకు నేను పూలు పెట్టించుకోను అని అంటూ అక్కడి నుండి జాను కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. లక్ష్మి, ఆ పూలను ఇలా ఇవ్వు. నేను ఎందుకు ఇవ్వాలి? ఇవ్వనండి. మీరు కట్టిన తాళి, పూలు, గాజులు ఏవడిగినా కూడా నేను ఇవ్వను. మీరు నా సొంతం, మీరు ఎప్పటికైనా నా సొంతమే అండి అని అంటూ ఉంటే, సరే సరే కానీ ఆ పూలు ఇవ్వమని చెప్తున్నాను కదా, తలలో పెట్టుకున్న పూలను ఎలా ఇవ్వాలి చెప్పండి అనే విధంగా అనగానే వెంటనే మిత్ర అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే మరోవైపు జున్ను లక్కీ దగ్గరికి వస్తాడు. ఏంటి ఇంకా లేవలేదు లక్కీ, లక్కీ, లక్కీ అని అనగానే లక్కీ ఒళ్ళు బాగా కాలుతూ ఉంటుంది. నాన్న, అమ్మా, అమ్మా అని గట్టిగా పిలవగానే అందరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. అప్పుడు వెంటనే లక్ష్మి చూడగానే లక్కీకి జ్వరం వచ్చింది అని అనగానే, ఏంటి నిన్నటి వరకు బాగానే ఉంది కదా, ఈరోజు జ్వరం రావడం ఏంటి? పాపం నిన్న లక్కీకి వాళ్ళ అమ్మా నాన్నలు గుర్తుకు వచ్చారు, చాలా బాధపడింది. మనీషా ఇక నువ్వు వేసుకో అని దేవయాని అనగానే, అంటే ఇదన్నమాట, నిన్న లక్ష్మి సరిగా చూసుకుని ఉంటే అసలు ఈరోజు జ్వరం వచ్చేదే కాదు. అవును, ఇదంతా ఈ లక్ష్మి వల్లే. ఏంటి చిన్నత్తయ్య గారు నా పేరు చెప్తున్నారేంటి? నేనేం చేశాను? నువ్వు చూసుకుని ఉంటే వాళ్ళ అమ్మ నాన్నలు గుర్తుకు వచ్చేవారా? ఇదంతా నీ తప్పే కదా, నువ్వు చేసిన తప్పే కదా, నువ్వు చూసుకోకపోవటం వల్లే అమ్మ నాన్నలు గుర్తుకు వచ్చారు అని దేవయాని అంటూ ఉంటుంది. నేను చూసుకోకపోవడం వల్ల గుర్తుకు రావడం ఏంటి? అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు? లేదు, నిన్న నాన్న ఆల్రెడీ క్లియర్ చేశాడు. అయినా ఇప్పుడు లక్కీ అంతలా ఏం ఆలోచించట్లేదు. నువ్వు చెప్తే మేము నమ్ముతామని అనుకుంటున్నావా జున్ను? అయినా ఈ లక్ష్మి మొత్తానికి దూరం పెట్టింది కదా అని దేవయాని కోపంగా లక్ష్మిని చూస్తూ అంటూ ఉంటే లక్ష్మి చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉండిపో.